Hi hello welcome to our channel. మనకు ఆల్రెడీ తెలుసు devara మొత్తం టీంని సందీప్ రెడ్డి వంగ గారు ఇంటర్వ్యూ చేశారని. సో ఆ ఇంటర్వ్యూలో saifalikhan అండ్ janvikapoor మాట్లాడుతూ ఎన్టీఆర్ గారిని devara సెట్స్ పైన చూడగానే షాక్ అయిపోయామని స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు ఆ స్టేట్మెంట్ వెనకాల ఉన్న రీజన్ ఏంటి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆల్రెడీ మీరు ఇంటర్వ్యూ చూసే ఉంటారు కదా, సో janvikapoor గారు అండ్ saifalikhan గారు when I mean ఆయన్ని సెట్ మీద చూడగానే షాక్ అయ్యాము, ఆ రేంజ్లో అనిపించారు అన్నారు. దాని అంటే ఏం ఏ ఉద్దేశంతో వాళ్ళు అలా అని ఉంటారు?
మనందరికీ తెలిసిందే, జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే one of the best actor అని. ఆయన ఒక డైలాగ్ చెప్పినా, ఒక స్టెప్ వేసినా సరే ఫ్యాన్సే విజిల్స్ వేస్తారు. మరి సెట్స్లో అండ్ ఇప్పుడు మొదటి సినిమా చేస్తున్నారు వాళ్ళు. saifalikhan గారికి జూనియర్ ఎన్టీఆర్ గారితో మొదటి మొదటి సినిమా, ఆ, janvikapoor గారికి మొదటి సినిమా.
మొదటి సినిమా.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు సెట్స్లో వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ముఖ్యంగా మెయిన్లీ వాళ్ళు స్టన్ అయిన విషయం ఏంటంటే, వాళ్ళిద్దరు ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్న విషయం ఏంటంటే, ఆఫ్ కెమెరా జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా జోవియల్గా చాలా ఫన్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైతే టేక్లోకి వెళ్తారో అసలు అందరూ అందరూ షాక్ అవుతారు. మేము కూడా అట్లనే షాక్ అయ్యామని చెప్పేసి janvikapoor గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే saifalikhan గారు అయితే స్టన్ అయిపోయారంట. అంటే నాన్ స్టాప్గా ఒక రెండు నిమిషాల వరకు non stop dialogue, lengthy dialogue ఉంటుందంట. ఆ డైలాగ్ జస్ట్ అట్లా వచ్చి పేపర్ చూసి ఎన్టీఆర్ వాళ్ళు చెప్పేటప్పటికి నేను స్టన్ అయిపోయాను. ఇప్పుడు దాకా ఇలా డైలాగ్ చెప్పేవాళ్ళు ఇప్పటివరకు నేను చూడలేదు, ఆ, నే- అది చాలా అప్రిషియేట్ చేశాను నేను తారక్ని సెట్స్లో అని చెప్పేసాను. అంటే పక్కన koratala shiva గారు అది ఆయనకి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పేసి చెప్పేశారు.
అవును
సో ఆయన గురించి చెప్పేసింది ఉంది, సింగిల్ టేక్లో డైలాగ్ అయి డైలాగ్ అయినా డ్యాన్స్ అయినా సింగిల్ టేక్లో ఎవరైనా చేస్తారు అని అంటే అది ఖచ్చితంగా ఎన్టీఆర్ గారే. సో వాళ్ళకి ఆశ్చర్యం, ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి చూసే వాళ్ళకి, ప్రేక్షకులకి, ఫ్యాన్స్ అందరికీ తెలుసు ఆయన టాలెంట్ ఏంటనేది.
అవును.
సో అంతలాగా స్టన్ అయ్యారు saifalikhan గారు మరియు janvikapoor గారు.
ఇప్పుడు ఇప్పుడు janvikapoor గారితో ఇది ఫస్ట్ మూవీ అండ్ ఆవిడకి తెలుగులో ఫస్ట్ ఎంట్రీ అండ్ శ్రీదేవి కూతురు కాబట్టి సో వాళ్ళిద్దరిని స్క్రీన్ మీద చూ చూసినప్పుడు ఫ్యాన్స్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటారు?
ఉమ్. సో ఖచ్చితంగా ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు మరియు శ్రీదేవి గారు వీళ్ళిద్దరు కలిసి చేసినటువంటి సాంగ్ ఒకటి రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
శ్రీదేవి గారు
మరి koratala shiva గారు ఎక్కడైనా పెట్టారేమో అని చెప్పేసి చూస్తున్నారు. ఫ్యాన్స్ అందరూ కూడా దానికోసమే వెయిట్ వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకొకసారి వాళ్ళిద్దరు సాంగ్ ఏదైనా ఒక మంచి సాంగ్, హిట్ సాంగ్ ఒకటి మళ్ళీ రీక్రియేట్ చేస్తారు ఎక్కడైనా ఒక సీన్లో కానీ లేకపోతే ఒక డైలాగ్ త్రూ కానీ ఎలా అయినా సరే అది రీక్రియేట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి మూమెంట్స్ రావు అని చెప్పేసి ఫ్యాన్స్ కూడా కోరుకున్నాం. మరి చూడాలి. మరి వీళ్ళిద్దరు ఇంటర్వ్యూలు అయితే ఇద్దరు ఆకాశానికి ఎత్తేసారు జూనియర్ ఎన్టీఆర్ గారిని. సో ఫ్యాన్స్ అందరికీ ఫుల్ ఇంటర్వ్యూతోనే వాళ్ళు ఫుల్ మిల్స్ పెట్టేశారు, అంటే అంతలా పొగిడేశారు. Because first time వాళ్ళు సినిమా చేస్తున్నారు కాబట్టి ఎన్టీఆర్ గారితో చాలామంది నటులు యాక్ట్ చేశారు, వాళ్ళందరూ ఒకటే మాట చెప్తారు, సింగిల్ టేక్ యాక్టర్ అని. సో ఇప్పుడు దాంట్లో బాలీవుడ్ యాక్టర్స్ కూడా యాడ్ అవుతారు, అంతకుమించి ఇంకేం లేదు.
యాడ్
ఆయన టాలెంట్ పొగిడే మెంబర్స్ పెరుగుతారే కానీ తగ్గరనమాట. సో ఆ లిస్ట్లోకి saifalikhan అండ్ janvikapoor కూడా యాడ్ అయ్యారు రీసెంట్గా.
జాహ్నవి కపూర్ జా.